మక్కలు తెచ్చినాం. ఇక లేత మక్కలు కదా, ఇట్లా లూజ్ లూజ్ అయిపోయినా కూడా మనం మంచిగా ఇట్లా చేతితోటి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇట్లా వేసుకోవాలి. అట్లా వేసుకుంటే మంచిగా పొంగుతాయి అన్నట్టు. ఏ లూజ్ అయిపోయింది రావట్లేదే అన్నట్టు ఇట్లా వేసుకోవాలి. మంచిగా పొంగుతాయి అన్నట్టు. కొంచెం లూజ్ ఎక్కువ అయినా ఏం కాదు కానీ పొంగుతాయి. గట్టిగా ఉంటే ఏమవుతుందంటే గట్టిగానే వస్తాయి. ఇట్లా చేత్తోనే వేసుకోవాలి వడల్లాగా. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపు కూడా ఇట్లా దింపేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలి. ఇవి లూజ్ అయిపోయినా కూడా ఏం కాదు, మక్క పిండి కొంచెం లేతగా ఉంటే లూజ్ అవుతాయి అన్నట్టు. ఇవి లేతగా ఉన్నాయి, కర్ర మీద కంకులు అప్పుడే ఇరుసుకొచ్చిండ్రు, అందుకని లేతగా ఉండి ఇట్లా కొంచెం లూజ్ అయిపోయింది అన్నట్టు. ఇందులో ఏం పిండి కలపొద్దు, కలిపితే టేస్ట్ రావు మక్క గారెలు అనేవి. ఇట్లాగే చేసుకోవాలి మక్క గారె. మన మక్క పిండి ఎట్లున్నదో అట్లనే కాసేపు కాదనుకుంటే రావట్లేదు అనుకుంటే కాసేపు ప్యాన్ కింద పెడితే కొద్దిగా ఆరిపోతుంది పదన అనేది, అప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడైతే తీసేద్దాం, వేగిపోయినాయి. ఇట్లా కాల్చుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలాగే చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ మక్క గారెలు అయితే టేస్ట్ బాగుంటాయి. లేత మక్క గారెలు కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్? వేడి వేడి బజ్జీలలో ఉల్లిగడ్డ కొంచెం కొత్తిమీర చల్లుకొని ఉల్లిగడ్డ ఇట్లా నంచుకొని తినాలి, టేస్ట్ అయితే బాగుంటాయి. లేత కంకులు కాబట్టి ఇట్లా ఇట్లా పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ కొత్తిమీర పండు తగులుతుంటే లేత గారెలు ఇట్లా టేస్ట్ అయితే సూపర్. మనం మక్కపిండి ఎప్పుడైనా లూజ్ అయినా అయ్యో కంగారు పడద్దు, ఇట్లా చేసుకుంటే వడలాగా టేస్ట్ అయితే బాగుంటుంది. లేత కంకులు కాబట్టి ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇట్లా ఉల్లిగడ్డ కొత్తిమీర కలుపుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.